Friends, good evening. మరొక కొత్త ప్రోడక్ట్తో మేము ముందుకు వచ్చానండి. Nima electrical grinder చాలా బాగుంటుందండి. స్టీల్తో తయారైంది ఇది. దీంట్లో కాఫీ లేదంటే ధనియా పౌడర్, జీరా పౌడరు, నట్స్, స్పైసెస్ చాలా మీకు మనం గ్రైండ్ చేసుకోవచ్చు, మిక్స్ చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఇన్స్టెంట్గా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు దీంతో. దీన్ని జస్ట్ ఇలా కనెక్ట్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, చాలా బాగా బ్లెండ్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త ప్రొడక్ట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన పేజీని ఫాలో అయితే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తామండి. ఈ షాప్ మనకి ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే మన షాప్ అనకాపల్లి దిశ పోలీస్ స్టేషన్ దగ్గరలో సంగీత మొబైల్స్ మేడ మీద అయితే ఉందండి. మీకు కావాలంటే చాలా ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి, ఎలా ఉందో చూసి చెప్పండి. ఇది ఎలా యూజ్ అవుతుందో ఒకసారి మీకు నేను పెట్టి చూపిస్తాను. చూసారు కదా, మంచి చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి ఇది. ఆడవాళ్ళ మనసుకు బాగా మెచ్చే ప్రోడక్ట్ కూడా. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కావాలంటే మన పేజీని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching.